శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారికి మనం చెందినవారైతే మీరు ఈ జూలై 9న మీ తలలో పుట్టబోయేటువంటి ఒక ఆలోచన కోట్లు తెచ్చిపెట్టి ఆర్థిక మార్గం కూడా కావచ్చు. ఇది ఒక సాధారణమైనటువంటి రోజు కాదు. ఇది మీ జీవితాన్నే మార్చేసేటువంటి రోజు. ఈ వీడియో మనం తెలుసుకోబోతున్నాం. ఈరోజు మీలో ఉండేటువంటి ప్రత్యేకత, ఎలాంటి ఆలోచనలు కలుగుతాయి, ఈ ఆలోచనలు మిమ్మల్ని కోట్లు తెచ్చిపెట్టగలిగే ఆలోచనలు కలుగుతున్నాయి, అసలు ఆలోచనలు ఏమిటి, ఆ ఆలోచనలు వెనక మీ మనస్తత్వం ఎలా పనిచేస్తుంది, అవన్నీ కూడా కోట్లు తెస్తాయా అనే పూర్తి అంశాలను మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి సింహరాశి వారు ఎవరైనా సరే ఈ వీడియో మొదటిసారి చూస్తున్న వారైతే దయచేసి మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే తప్పక నొక్కండి. అయితే ఈరోజు మనం చూసుకున్నట్లయితే సింహరాశి వారి యొక్క జాతక రేఖలో ఎప్పుడు కూడా ఒక ముఖ్యమైనటువంటి ఆలోచనలు, ముఖ్యమైనటువంటి మార్గాలు ఎప్పుడూ జరుగుతూనే ఉంటాయి. వీరు ఎప్పటికప్పుడు వీరిలోని ఆలోచన సాధారణంగా ఉండదు. వాటి వెనక చాలా ఆత్మవిశ్వాసం, ధైర్యము, రిస్క్ తీసుకునే ధోరణి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే వీరికి వీరి యొక్క జీవితంలో ముఖ్యమైనటువంటి కొత్త కొత్త ఐడియాలు, వ్యాపారాలు మరియు ప్రాపర్టీస్ మరియు క్రియేటివిటీస్ దశలో కూడా చాలా ఆలోచనలు వీరికి ఎక్కువగా ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా మనం చూసుకుంటే వీరికి సృజనాత్మకత అంటే చాలా ఎక్కువ ఇష్టం. అనగా వీరికి కొద్ది ప్రత్యేకమైనటువంటి ఆలోచనలు, ప్రత్యేకమైనటువంటి మార్గాలు కొద్దిగా ఎక్కువగా కనపడుతున్నాయి. అందులో ముఖ్యంగా వీరికి ఉన్నటువంటి ఆలోచనలు కానీ, వీరు చేసేటువంటి ఐడియాలు కానీ అసలు ఏ విధంగా పనిచేస్తాయంటే, అసలు సింహరాశి వారికి ప్రత్యేకించి వీరు సహజంగానే నాయకత్వ లక్షణాలు ఎక్కువగా కలిగి ఉంటారు. వారు సాహసోపేతంగా చాలా స్పష్టంగా భావించేటువంటి ధైర్యవంతులు. సింహరాశి వారి యొక్క స్వభావం అసలు వీరిలో మాటల్లో చాలా వివరంగా ఎప్పుడూ కూడా ఉంటుంది. ఒక ఆలోచన పుడితే మాత్రం దానికి ఏకాగ్రత, అలాగే శక్తివంతంగా అమలు చేసేటువంటి వారే అవుతారు. లక్ష్యాన్ని చూసి ముందుకు దూసుకుపోవడం వీరి యొక్క ప్రత్యేకమైనటువంటి లక్షణం. అందులో ముఖ్యంగా ఈ జూలై నెలలో 9వ తారీఖున వీరికి ఆలోచనలు వీరికి చిన్న చిన్నగా తేలగొట్టాలనుకుంటున్నారు. అది ఒక సంపద మార్గంగా వీరికి నిలబడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందులో ఈ పుట్టేటువంటి ఆలోచనలు వీరికి ఏ విధంగా ఉన్నాయి అంటే, ముఖ్యంగా కొన్ని పాయింట్లు నేను చెప్తాను సింహరాశి వారికి. ఒకటి వచ్చేపాటికి డిజిటల్ ఐడియా. అంటే మీరు మనసులో ఒక యూట్యూబ్ ఛానల్ మొదలు పెట్టాలని కానీ, లేదా ఒక డిజిటల్ కోర్సుని రూపొందించాలన్న ఆలోచన పుడితే అది ఒక దిశగా అడుగు వేయండి. ఎందుకంటే ఈరోజు వీరికి గ్రహ ఉద్దీపన వలన వచ్చినటువంటి ఆలోచనలు మంచి దారిలోకి స్వావలంబంగా వీరికైతే నిలబడే ఐడియాలు చాలా ఎక్కువగా అవుతాయి. అందులో ముఖ్యంగా మనం చూస్తే వీరికి నాటకాలు కానీ, సినిమా రంగాల్లో కానీ, అలాగే ముఖ్యంగా షార్ట్ ఫిలిమ్స్ అలాంటి వాటిల్లో కానీ, లేదా ఏదైనా ఒక కాన్సెప్ట్ డెవలప్‌మెంట్ కంటెంట్‌లలో కానీ వీరికి మంచి క్రియేటివిటీ ఫీల్డ్స్‌లలో ఒక మంచి ప్రత్యేకత గుర్తింపు అయితే వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే డిజిటల్ ఆర్ట్స్ మరియు బుక్ డిజైన్స్, క్రియేటివిటీస్‌లో కూడా వీరికి మంచిగా ఏదైనా ఆన్‌లైన్ ప్లాట్‌ఫామ్‌లో కూడా అమ్మేటువంటి కొత్త ఆలోచనలు కూడా వీరికి పుట్టేటువంటి ఐడియాల ఆలోచనలు కొంచెం బలంగా కనపడుతూ ఉన్నాయి ఈరోజు. ఇక చూసుకుంటే మనం ఒక ప్రాపర్టీ ఐడియా కూడా వీరికి వచ్చే అవకాశాలు బలంగా కనపడుతుంది. ఇది ఒక స్థలాన్ని చూడగానే ఇది భవిష్యత్తులో మంచి ఇన్వెస్ట్‌మెంట్ అవుతుందన్న ఒక భావన వీరిలో కలుగుతుంది. దానిని పరిశీలిస్తారు. ఇది ఒక భవిష్యత్తులో కోట్ల రూపాయలు పెరగగలదని కూడా ఆలోచన వీరికి ఎక్కువగా ఉంటుంది. అలాగే బ్రాండెడ్ ఫ్రాంచైజీలు తీసుకోవడం వీరికి ఒక కీర్తిని కూడా సులువైన మార్గంగా కూడా నిలబడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో కూడా ల్యాండ్ డీలింగ్ మరియు ప్లాటింగ్స్ మరియు ఫార్మ్స్ ల్యాండ్ రీసేల్‌గా వంటి ప్రాపర్టీస్ కూడా బేస్డ్ బిజినెస్ కూడా వీరు చేసే అవకాశాలు చాలా ఎక్కువగా కనపడుతున్నాయి. అలాగే వీరికి కొత్తగా వీరిలో లీడర్‌షిప్స్, ప్లానింగ్ స్కిల్స్ అనేది చాలా సరిగ్గా సరిపోతాయి ఈ యొక్క సింహరాశి వారికి. అందువలన వీరు ఏదైనా ఒక ప్రాంతాన్ని చూసినా, ఒక ప్లేస్‌ని చూసినా గాని ఇది వారి భవిష్యత్తుకి మంచి అవకాశాలకి, మంచి మంచి మార్గాలకి వీరికి తీసుకొస్తుందన్న ఆలోచన వీరికి ఎక్కువగా కలుగుతుందన్న భావన కలుగుతుంది. దాంట్లో వీరికి ఖచ్చితంగా ఒక మంచి విషయాలైతే సాధించుకుంటారు. ఇక మూడో విషయానికొస్తే వ్యాపార ఆలోచన. ఇక సింహరాశి వారికి వ్యాపారంలో ఎప్పుడూ కూడా తిరుగులేని ఐడియాలు, తిరుగులేని ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. వీరు పెట్టుబడి దిశలో కూడా సాధించేంత అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. కాబట్టి ఈరోజు వీళ్ళు ఏదైనా రియల్ ఎస్టేట్‌లో ఇన్వెస్ట్‌మెంట్ చేయడం గాని, ప్యారలర్‌గా ఉండడం జరుగుతుంది. లేదా గోల్డ్ బాండ్స్ అలాంటివి చేసుకోవడం గాని జరుగుతుంది. ఇక చూసుకుంటే ఈరోజు వీరు స్టాక్ మార్కెట్‌లు కన్నా కూడా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్‌మెంట్ చాలా మంచిది. వీరికి ఇన్‌స్టిట్యూట్ గాని, అనాలిసిస్ స్కిల్స్ గాని యూజ్ చేయొచ్చు. ఇక చూసుకుంటే ఒక బిజినెస్ ఐడియా వీరి జీవితాన్నే మార్చేయబోతుంది. ఈరోజు చిన్నదైనా సరే, ఈరోజు పుడితే దాన్ని విశ్లేషణ చేయండి. అది మీ యొక్క కుటుంబాన్ని సంపదను తీసుకురావచ్చు. వీరికి కలిగేటువంటి బిజినెస్ ఐడియాలు కానీ, వీరికి వెళ్ళేటువంటి దారులే కానీ, వీరికి మరి అత్యంతకరంగా ఉపయోగకరంగా నిలబడేంత ఆపర్చునిటీస్, అవకాశాలు వీరికైతే అందిపుచ్చగలుగుతుంది. అందులో వీరికి ఊహించని విధంగా వీరికైతే ఒక మంచి గుడ్ న్యూస్‌లు, మంచి అవకాశాలు వీరికైతే రాగలవు. వీటిలో వీరికి ఎప్పటికెప్పుడు కూడా అనుకున్న విధాలుగా మంచి మార్గాల్లో అయితే నడిచే అవకాశాలున్నాయి. కాబట్టి ఇది వీరి కుటుంబ సంపదను మరింత నెలకొల్పి మరింత డెవలప్‌మెంట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక చూసుకుంటే వీరు ఓన్ బ్రాండ్ క్రియేషన్ కూడా చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. బ్యూటీ ప్రొడక్ట్స్ గానీ, లేదా హెర్బల్ ప్రొడక్ట్స్ సంబంధించిన వాటి కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవడం కూడా సింహరాశి వారి యొక్క జీవితంలో జరిగేటువంటి ఒక కొత్త ఆలోచనగా వీరికి అయి రానున్న రోజులలో కోట్లు సంపాదించేంత అవకాశాలుగా వీరికి కనిపిస్తున్నాయి. ఇక చూసుకుంటే కొత్త కొత్త ఐడియాలు అంటే క్రియేటివిటీ ఆలోచనలు. వీరికి ఏదైనా ఒక కథ గాని, ఒక పాట కానీ, ఒక డిజైన్ గాని ఇవి వీళ్ళ మనసులో ప్రత్యేకమైనవిగా నిలబడతాయి. అవి ఆధ్యాత్మికంగా నిలబడవచ్చు, స్థాయిలో గొప్ప అవకాశాలు కూడా తీసుకురాగలవు. లేదా వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి పాపులారిటీని కూడా తీసుకురాగలరు. ఈ కొత్త కొత్త ఐడియాలు అనేవి ఈ యొక్క పాయింట్లలోనే కాకుండా ఇది వీరి గమ్యం కూడా మంచి అవకాశాన్ని తీసుకురావచ్చు. అలాగే ఓన్ ప్రొడక్ట్స్ సంబంధించిన మోటివేషనల్ మరియు స్పిరిచువల్ టాపిక్స్ పై కూడా వీరు కొంచెం చేయవచ్చు. అలాగే వీరి యొక్క జీవితంలో కనుక వీరికి ఆర్గానిక్ సంబంధించిన దాంట్లో కూడా హెల్త్ అవేర్నెస్, సొసైటీ ఇలాంటివి కూడా ఎవర్ గ్రీన్స్ అలా బిజినెస్లు కూడా స్టార్ట్ చేయవచ్చు. అలాగే షార్ట్ ఫిల్మ్ ప్రొడక్షన్స్ వీరి యూట్యూబ్ మానిటైజేషన్ ద్వారా కూడా రిటర్న్స్ పొందవచ్చు. అలాగే హోమ్ బేస్డ్ పికిల్స్, మసాలా లాంటి బ్రాండ్స్ కూడా ఆన్లైన్ మరియు ఆఫ్లైన్ మార్కెటింగ్లో కూడా వీరికి ఒక క్రియేటివిటీ ఐడియాల ద్వారా కూడా వీరికి నూతనమైనటువంటి మార్గాలు అయితే కలగవచ్చు. ఇక చూసుకుంటే పెట్టుబడి దిశలో ఆలోచనలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మీరు స్టాక్ మార్కెట్లు మరియు క్రిప్టో మరియు మ్యూచువల్ ఫండ్స్ లాంటివి కూడా స్పష్టమైనటువంటి ఐడియాలు వస్తాయి. అది వారి కోరిక కాదు, అది వారి యొక్క గమ్యస్థానం కూడా కావచ్చు. అదే ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే వీరి యొక్క జాతక రేఖలు కనబడుతుంది. అలాగే అసలు వీరి ఆలోచనల వెనక ఉన్నటువంటి మౌలిక శక్తి వీరు ఎలా వినిపించుకోవాలి అనేది చూస్తే వీరికి వీరి మనసులో ఒక నిబద్ధతతోటి వెళ్ళవచ్చు. కొన్ని క్షణాల్లో అసాధారణమైనటువంటి స్పష్టత కూడా వీరికి అనిపించవచ్చు. ఏం చేయాలి అని స్పష్టంగా అనిపించకపోవచ్చు. ఏం పనులు వదిలేయాలి అని తెలియకపోవచ్చు. ఏ దారిలో వెళ్ళాలనే ఆలోచన కూడా వస్తుంది. ఇవన్నీ కూడా వీరికి సాధారణ ఆలోచనలు కాదు. వీటి వెంటనే రాసుకొని విశ్లేషించి వాటి దిశగా ఒక చిన్న అడుగు వేస్తే ఒక కోటి విలువైనటువంటి ఆలోచనలు వీరు మలవచ్చు. దీనివల్ల వీరు కోట్లు సంపాదించుకునే ఆలోచనలు కూడా బలంగా కనిపిస్తుంది. ఇక చూసుకుంటే ఇక జీవితాన్ని మార్చే రోజుగా ఈ రోజు అవుతుందని మనం ప్రత్యేకంగా అనుకోవచ్చు. చివరిగా ఒక విషయం ఏంటంటే జూలై 9 ఇది వీరికి ఒక అసాధారణమైనటువంటి రోజుగా చూడకండి. ఇది వీరికి అంతరంగికమైనటువంటి రోజుగా, శక్తిని గుర్తింపు చేసే రోజుగా కనిపిస్తుంది. ఈ రోజు నుంచి వీరికి ఏ పనులు అనుకున్నా కూడా ఖచ్చితంగా జాగ్రత్తగానే ఉంటుంది. మీరు రాత్రి పడుకునేలోగా ఒక కొత్త ఆలోచన పుడితే అది మీ జీవితాన్ని మార్చే ఆలోచన కూడా కావచ్చు. ఇది మీ మనసును నమ్మండి, మీ బలాన్ని నమ్మండి. అలాగే మీ ఆలోచనల్లో కోటి దాగి ఉన్నటువంటి కోట్ల సంపదను మీరు బయటకు తీసుకురండి. ఇక ఈ రోజు నుంచి మీరు ఏదైనా పని తలపెట్టాలన్నా, ఏదైనా మార్గానికి వెళ్ళాలన్నా కూడా సింహరాశి వారి కోసము ప్రత్యేకించి కొద్దిగా పరిహారాలు కూడా నేను చెప్తాను. మీరు ప్రతి ఆదివారం సూర్యుడికి జలార్పణ చేయడం వలన మీకు మరింత అత్యంతంగా నిలబడుతుంది. అలాగే రెడ్ మరియు ఆరెంజ్, మెరూన్ అలాంటి ఎక్కువగా దుస్తులు అనేది వాడడం కూడా చాలా మంచిది. గురు బృహస్పతిని బలపరిచేటువంటిది పసుపు దానం లేదా గురువుకు పసుపు వస్తువులు విరాళం చేయడం కూడా చాలా అత్యధికంగా ఉంటుంది. ప్రతిరోజు మీరు సూర్యాయ నమః అనే మంత్రాన్ని కూడా రోజుకి 27 సార్లు కూడా మీరు పఠించడం వలన మీకు అనుకున్న విధాల్లో మంచిగా నిలబడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అలాగే తాంబేర దానం అంటే సూర్యగ్రహ దోష నివారణకై తాంబేర దానం అనేది మీరు ఇవ్వాలి ఖచ్చితంగా. అలా ఇస్తే మీకు మరింత అద్భుతంగా ఉంటుంది. ఇవి సింహరాశిలో ఉన్నటువంటి వారి ముఖ్యమైనటువంటి వ్యాపారం మరియు పెట్టుబడి, క్రియేటివ్ ప్రాపర్టీస్ ఐడియాలు.
మరి మీరు ఏది మొదలు పెట్టాలనుకున్నారో ముందుగా సానుకూల ఆలోచనలు, సమగ్రమైనటువంటి ప్లానింగ్స్, సరైన పరిహారాలు పాటిస్తే మీరు మీ జీవితాన్ని గొప్ప స్థితిలోకి చేరుకుంటారు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మీరైతే మరి మా వీడియోనైతే లైక్ చేయండి. ఇక మీరు ఏమైనా ప్రత్యేకమైన ఆలోచన అనుభవిస్తే కూడా మాకు మీరు ప్రత్యేకంగా ఆలోచించుకొని చూసుకోండి. ఇక మా ఛానల్ అయితే జ్యోతిష వీడియోల కోసం మరి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క ఈరోజు శుభదినంగా గడపాలని కోరుకుంటూ ఈరోజు మీ ఆలోచనలు పట్టుకోండి, కోట్లు మీవే అవుతాయని మనస్ఫూర్తిగా అయితే చెప్తున్నాను. స్వస్తి.